నమస్తే, TV999 NEWS కు స్వాగతం. నల్గొండ జిల్లా రోడ్డు ప్రమాదానికి గురైన వడ్డెరి నర్రా శివ సన్ ఆఫ్ రాములు సైదమ్మ, గ్రామం పారిపెల్లిగూడెం, జిల్లా నల్గొండ, మండలం నల్లగొండ. ఇతను బైక్ మీద నుండి కింద పడి తలకు చాలా పెద్ద దెబ్బ తగిలింది. బ్రెయిన్కి హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో ఆపరేషన్ ఆప్- చేయాలని చెప్తున్నారు. వీరు చాలా పేద కుటుంబం. ఇతనికి ఇద్దరు చిన్న పిల్లలున్నారు. మళ్ళీ తన భార్య ప్రెగ్నెన్సీ ఉంది. డాక్టర్స్ పదిహేను నుండి ఇరవై లక్షల వరకు అవుతాయని చెప్పారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు తోచినంత సహాయం చేయండి అని కోరుతున్నారు.
సార్ జర మేము పేదోళ్ళం సార్. మేము కష్ట కష్టం చేసుకుని కూలి నాలి చేసుకొని బతికేవాళ్ళం. కూలి పోయి చేసుకొని వస్తుంటే నా కొడుకు కింద పడి దెబ్బలు తాకి సీరియస్ ఉంది సార్. హాస్పిటల్ వేసింది. నా కొడుకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. చిన్నతనంలో పెళ్ళి చేసిన సార్. నాకు ఆరోగ్యం బాగాలేదు, మా ఆయనకు ఆరోగ్యం బాగాలేక చేసుకోలేక చేసిన. నాకు జర దయచేసి నా కొడుకు గురించి జర ఏమన్నా సాయం చేయాలి సార్. నాకు నా కొడుకు సీరియస్ ఉంది సార్. మొత్తం మా ఒక్కడే కొడుకు సార్. నాకు ముగ్గురు ఒక్కడే కొడుకు సార్. నా కొడుకు మొత్తం సీరియస్గా ఉంది. ఇప్పుడు సావు బతుకులోనే ఉంది సార్. నాకు దయచేసి మీరు గవర్నమెంట్ ఏదైనా సాయం చేయాలి సార్. హాస్పిటల్లో అటు ఇటు తిప్పినా కూడా ఆడ మంచిగా లేదు సార్. నాకు గవర్నమెంట్ మాకు ఇంత ఆధారప హలో సార్, అది చేస్తాను. మేము కూలి పనికి పోతున్నాం సారు. కూలి చేసుకొని మేము కూలి పొట్టలో తీసుకుంటాము. కూలి పోయి వస్తుంటే నా కొడుకు బండి యాక్సిడెంట్ అయిపోయాను. బండి మీదకి వెళ్ళి కింద పడి దెబ్బలు తాకి, బాగా దెబ్బలు తాకి తలకాయ సీరియస్గా అయింది ఉంది సారు. మాట లేదు, ముచ్చట లేదు, ఒక మాట లేదు, మాట్లాడతలేడు, చూపు లేదు, ఏం లేదు సార్. చిన్న చిన్న పిల్లలు సారు. నాకు ఆరోగ్యం బాగాలేదు సార్. మా ఆయనకి బాగాలేదు, నాకు బాగాలేదు. నా కొడుకు ఒక్క కొడుకు సారు. చిన్న చిన్న పిల్లలు ఆయనకు. భార్య మళ్ళా గర్భిణితోటి. జర గవర్నమెంట్ ఏమి ఇచ్చానా జర నాకు దయచేసి జర సాయం చేయాలి సార్. పేదవాళ్ళం సార్, గుడిసెల గుడిసెలు వేసుకొని బతికాము. ఇట్లా కూలి చేసుకుంటేనే మాకు కడుపు, లేకపోతేనేమో ఏం వెళ్ళదు సార్. మాకు ఏం లేదు, చిలకలు లేవు, పావులు బావులు లేవు, మా భూములు లేవు, ఇల్లు లేవు. పేదవాళ్ళం మేము అప్పటి నుంచి అయినా పేదగానే బతికినాం సార్. ఏది లేక ఇప్పుడు కూడా పేదగానే బతున్నాం. మా నా కొడుకు చాలా సీరియస్ ఉంది సార్. మరి గవర్నమెంట్ ఏం సహాయపడుతుంది? ఏదన్నా కూడా సహాయపడాలి సార్. మా.